ఎస్సీ వర్గీకరణ పేరుతో దళితుల ఐక్యతపై దేశవ్యాప్త రాజకీయ కుట్ర జరుగుతుందని డాక్టర్ ఆర్ఎస్ రత్నాకర్ తెలిపారు.
payakaraopetaలో మీడియా సమావేశం నిర్వహించిన రత్నాకర్ ఎస్సీ వర్గీకరణ ముసుగులో వాటాల కోసం దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్న 1108 ఎస్సీ కులాలు మధ్య చిచ్చుపెట్టే విధంగా మోడీ, చంద్రబాబు, రేవంత్ రెడ్డి కుట్ర పన్నారని తెలిపారు. నార్త్ ఇండియాలో రైతులు వ్యవసాయ చట్టాన్ని వెనక్కి తీసుకునేంత వరకు ఏ విధంగా పోరాటం కొనసాగించారో అదే తరహాలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాటం కొనసాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కొండ్రు కళ్యాణ్, కొప్పుల ప్రేంబాబు, కాపరపు నిర్మల్ కుమార్, రవితేజ, నెల్లి సూరిబాబు, సోళ్ల నాగరాజు, సలాది బాబులు తదితరులు పాల్గొన్నారు.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. ఎస్సీ వర్గీకరణ వెంటనే, ఎస్సీ వర్గీకరణ వెంటనే. దళిత సోదరులారా, మాల మిత్రులారా, బంధువులారా, ఎస్సీ వర్గీకరణ అన్ని రాజకీయ పార్టీలు దళితుల ఐక్యతపై దేశవ్యాప్తంగా జరిపించేటటువంటి కుట్రన్న విషయాన్ని మీకందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. ఈ దేశంలో ఎస్సీ లిస్టులో 1108 కులాలు ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో 59 ఎస్సీ కులాలు ఉన్నాయి మిత్రులారా. మనకి రిజర్వేషన్ వల్ల 15% అని చెప్తా ఉన్నారు ఎస్సీ రిజర్వేషన్. అంటే 100 వేకెన్సీస్లో 15 ఖాళీలు మనకి కేటాయిస్తా ఉన్నారు. 100 మంది ఎస్సీలు ఉంటే 15 మందికి ఇవ్వట్లేదు మిత్రులారా. 100 వేకెన్సీస్లో 15 మనకి కేటాయిస్తా ఉన్నారు. దీన్ని మనం ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో 59 ఎస్సీ కులాలు కంబైన్డ్గా ఉపయోగించుకుంటే, అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 1108 ఎస్సీ కులాలు కంబైన్డ్గా ఉపయోగించుకుంటే, in real terms according to the statistics of government of India 100లో నలుగురికే రిజర్వేషన్ వల్ల బెనిఫిట్ కలుగుతా ఉంది మిత్రులారా. అందుకనే ఈనాటికి కూడా ఎస్సీలు 96% of SCs are at the bottom level, కిందే ఉండిపోయారు మిత్రులారా. ఇప్పుడు ఈ 100లో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను దేశవ్యాప్తంగా మోడీ గారు 1108 ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మరి చంద్రబాబు నాయుడు 59 ఎస్సీ కులాలకు పంచుతారట మిత్రులారా. దీన్నే సబ్ క్లాసిఫికేషన్, ఎస్సీ వర్గీకరణ అంటే ఇదే. ఈ విషయాన్ని మరి మీకు డీటెయిల్గా తెలియజేద్దామనేటటువంటి ఉద్దేశంతోనే మరి ఈ రోజున ఈ payakaraopeta వేదికగా మీతో మాట్లాడుతూ ఉన్నాను. మరి నేను మోడీ గారికి చెప్పదలుచుకున్నది ఒకటే, మోడీజీ సునియే జరా సోచియే, एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण 10% और बढ़ाकर बाकी जातियों को देना है मोदी जी, आप कर सकते हैं तो ये काम करें, लेकिन दलित जातियों को विभजित ना करें मोदी जी, यह काम देश के लिए अच्छा नहीं है. ఇది మంచి పద్ధతి కాదు మోడీ గారు. ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా ఎస్సీ కులాలు పైకి తీసుకురావాలనుకుంటే రిజర్వేషన్ మరొక 10% పెంచి వాళ్ళకి ఇచ్చేయండి, అంతే తప్ప మాకు ఇచ్చేటటువంటి రిజర్వేషన్ పేరుతో, మాకు ఇచ్చేటటువంటి ఎంగిలి మెతుకుల్లో వర్గీకరణ పేరుతో వాటాల కోసం పోరాటాలు పెట్టి దళితుల ఐక్యతను పర్మనెంట్ గా దెబ్బతీసి రాజ్యాధికారం వైపు పర్మనెంట్ గా కన్నెత్తి చూడకుండా మరి చేసేటటువంటి ఈ ప్రయత్నాలు ఆపాలి. ఈ తెలుగు రాష్ట్రాల్లో జరిగినటువంటి వర్గీకరణ ఏదైతే ఉంది ఇది టెంపరీ మాత్రమే మిత్రులారా. ఈ యొక్క వర్గీకరణ చట్టాలను వెనక్కి తీసుకునేంత వరకు కూడా ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా పంజాబ్ రైతులు వ్యవసాయ చట్టాల విషయంలో ఏ విధమైనటువంటి పోరాటం సాగించారో అదే విధంగా పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు గారు, మీరు ఎన్నికల్లో ఎన్నో హామీలు ఇచ్చారు. Don't go for diversion politics. ఆ హామీలను నెరవేర్చండి. అలాగే సుప్రీంకోర్టు క్లియర్గా జడ్జిమెంట్ ఇచ్చింది. ఎస్సీలను మరి క్లాసిఫై చేసినప్పుడు empirical and demonstrable quantified data SC census తీసుకుని చేయమని చెప్పింది. ఈ దేశంలో కులపరంగా జనాభా లెక్కలు 1935 1931లో బ్రిటిష్ వాళ్ళు లాస్ట్ టైం ఫస్ట్ అండ్ లాస్ట్గా తీశారు. తర్వాత.